జయప్రకాష్ నారాయణ గారి విధానాల్లో కూడా కొన్ని తప్పులు ఉన్నాయని మీరు అన్నారు. ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్పగలరా? ఏంటి ఏంటి దాంట్లో తప్పేముంది?
విద్యా వైద్యం, that is his ఫేవరెట్. విద్యా వైద్యం ప్రభుత్వం చేయాలంటారు. విద్యా వైద్యం రెండే మనకు దొరకని ప్రభుత్వం నుంచి, రెండు horribly managed.
ఓకే Okay
So J P గారు ఎప్పుడు మాట్లాడేది ఏంటంటే, he believes, ఆయన సైద్ధాంతికంగా he has a fatal flaw, ఆయన ప్రభుత్వాన్ని సంస్కరించవచ్చు అనుకుంటారు.
Okay
You can reform the government, that is his big thing. ఎందుకు? ఆయన ఐఏఎస్ ఆఫీసర్, ఆ భూతం ఆయన వదలట్లేదు నా అభిప్రాయంలో.
ఓకే మీరు విద్యా ఎగ్జాంపుల్, వైద్య ఎగ్జాంపుల్ చెప్పారు.
I get to that.
Okay
But his fundamental flaw అంటే సైద్ధాంతికంగా ఎక్కడ సమస్య అంటే విద్యా వైద్యం ఉదాహరణలు, but the real problem is where he believes that government can be reformed, అంటే ప్రభుత్వాన్ని సంస్కరించవచ్చు.
okay
నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వాన్ని సంస్కరించడం చాలా అసాధ్యమైన పని. ప్రభుత్వం చాలా మితంగా ఉండాలి. ప్రభుత్వాన్ని ఎందుకు సంస్కరించలేమంటే ప్రభుత్వంలో పోటీ ఉండదు, మొనాపలి ఉంటుంది.
ఓకే
ఉద్యోగులకు పని చేసినా జీతం వస్తుంది, పని చేయకపోయినా ఉద్యో జీతం వస్తుంది. వాళ్ళు తప్పు చేస్తే ఏదో సస్పెండ్ చేస్తారు, మళ్ళీ మా మూడు నెలలు మళ్ళీ వచ్చి వెనక్కి వచ్చి జాయిన్ అవుతారు. అట్లాంటి రక్షణలు ఉన్న రాజ్యాంగం రక్షణ కల్పిస్తుంది ఉద్యోగు ఉద్యోగుల్ని తీసేయకుండా. అటువంటి వాతావరణంలో వాళ్ళు పనిచేస్తారు, దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి అనుకోవడం మూర్ఖత్వం. కాబట్టి ప్రభుత్వం అతి చిన్నగా మితంగా కొన్ని ముఖ్యమైన పనులు చేయాలి. పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ.
ఇక్కడ ఆర్గ్యుమెంట్ ఏంటంటే మీరు ఇంత చేసిన వారు టీడీపీకి సపోర్ట్గా ఇదంతా చేస్తున్నారా, లేకపోతే టీడీపీలో పదవి రాక ఇలా చేస్తున్నారా? ఆర్ థర్డ్ క్వశ్చన్ ఏంటంటే దీంట్లో ఇంత టీడీపీలో ఉన్నవారు అన్బయాస్డ్గా వ్యూస్ ఎలా ఇవ్వగలుగుతారు? వైఎస్ఆర్ సిపి సిపికి ఎగనెస్ట్గానే వస్తుంటాయి కదా.